దివాళీ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి విశేష చెప్పడం జరిగింది. ట్వీట్లో ప్రత్యేకంగా వెరైటీగా ట్వీట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారి మీద. ఆయన రీసెంట్గానే తన లండన్ టూర్ని ముగించుకొని బెంగళూరు కూడా వచ్చేసాడు. I think రేపు తాడేపల్లికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎనీహౌ, మొత్తానికి లండన్ నుంచి వచ్చి రాగానే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ రాష్ట్రంలో ఎన్నికల హామీల్ని దాదాపుగా అమలు చేసేసామని అధికార పార్టీ చెప్పుకోవడం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు అభ్యంతరం వ్యక్తం చేస్తూ, గతంలో ఇచ్చిన ఒక హామీ ఒకటైనా సరే పూర్తిగా అమలు చేశారా చంద్రబాబు నాయుడు గారు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో, మీరు మీ కూటమి ఇంటింటా వెలిగిస్తాం అన్న దీపాల్లో ఏ ఒక్క దీపమైనా మీ ఈ 18 నెలల కాలంలో వెలిగిందా? ఆ సంతృప్తి ఎవరికైనా ఉందా అనేసి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించారు. నిరుద్యోగులందరికీ నెలకు 3000 చొప్పున భృతి, అక్కా చెల్లెమ్మలకు నెల నెల 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000, 50 ఏళ్ళకే పెన్షన్, నెల నెల 4000, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయల పిఎం కిసాన్. ఇవి కాకుండా ఇస్తానంటూ మీరు ఇచ్చామంటే మాట అమలు చేశారా చంద్రబాబు నాయుడు గారు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. అలాగే ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి ఏటా 15,000, ప్రతి ఇంటికి ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ రెండేళ్లలో 6 సిలిండర్లు అక్కా చెల్లెమ్మలందరికీ ఎక్కడైనా ఏ బస్సులో అయినా ఉచిత ప్రయాణం, ఉద్యోగులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేశారా అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం కూడా జరిగింది. ఇవన్నీ వెలగని దీపాలు లేక చేశామంటే చేశామన్నట్లుగా వెలిగించిన అరాకొరా దీపాల, లేక మీరు రాకముందు వరకు దేదీప్యమానంగా వెలుగుతున్న దీపాలను ఆర్పడమా అనేసి వరుసగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రశ్నలతో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడం జరిగింది. వీటితో పాటు స్కూల్స్, హాస్పిటల్స్, విద్య, వైద్యం, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్, పారదర్శకత ఇవన్నీ కూడా వెలగని దీపాలే కదా చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో 2019 నుంచి 2024 మధ్య ఇంటింటికి అందిన డీబీటీ అనే ఇంధనం ద్వారా దేదీప్యమానంగా వెలిగినటువంటి దాదాపు 30 పథకాలు అనే దీపాలను మొత్తం ఆర్పేసినటువంటి మీరు ఇంటింటా నెలకొన్న చీకటికి ప్రతినిధులు అనేసి గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ట్వీట్ని ముగించడం కూడా జరిగింది. అంతే కదా, ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి అధికారం చేపట్టిన తర్వాత నుంచి ఒక్క దీపమైనా సరే వెలిగిందా అంటే లేదు. అన్ని దీపాలు కూడా ఆర్పేస్తూ వెళ్ళిపోయారు. అక్రమంగా కేసులు, అన్యాయంగా కేసులు, ఎవరిని పడితే వాళ్ళని కొట్టడాలు, తిట్టడాలు, రేషన్ బియ్యం మాఫియా, లిక్కర్ మాఫియా, ప్రభుత్వ పాఠశాలను ఏమాత్రం అభివృద్ధి చేయకపోవడం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడం, సొంత మీడియాలో సొంత డబ్బాలు కొట్టించుకోవడం, ఇదిగో విశాఖపట్నానికి గూగుల్ వచ్చేసింది, అది వచ్చేసింది, ఇది వచ్చేసింది అని చెప్పేసి చెప్పుకోవడం, దానివల్ల ఏపీకి ఏమైనా సరే లాభం ఉందంటే లేకపోగా ఉల్టా వేల కోట్లు వేల కోట్లు ఆ కంపెనీలకు దారాదత్తం చేయడం, ప్రైవేట్ కంపెనీలకు గవర్నమెంట్ నుంచి దారాదత్తం చేయడం, లూలు లాంటి కంపెనీలు వేరే రాష్ట్రాల్లో డబ్బులు పెట్టి స్థలాలను కొంటే మనందరం.